బాగా నీట్గా పెట్టుకోండి. ఇంకా ప్లాంటేషన్ కూడా డెవలప్ చేసుకోండి. అలాంటివి చూసుకోవాలి ఎప్పటికీ. ఇంకోటి డ్రగ్స్ కూడా ఎక్స్పైరీ డేట్స్ అలాంటివి ఏమైనా ఉంటే కూడా చూసుకోండి. మీ యొక్క ప్రోగ్రామ్స్ ఏమేమి చేయాలి ఎవ్రీడే ఒక ఫిక్స్డ్ అవన్నీ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని దాని ప్రకారం మీరు వెళ్ళాలి.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పర్వతగిరి.
ముగ్గు వచ్చినట్టు తినాలి.
ప్రస్తుతం మనం పర్వతగిరి పిహెచ్సిలో ఉన్నాం. అంటే ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దానికి సంబంధించి మనతో పాటు డిప్యూటీ డాక్టర్ గోపాలరావు గారు ఉన్నారు, డిప్యూటీ DM&HO. సార్ని అడిగి, అంటే సీజనల్గా వాళ్ళు ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు, అలాగే ఏదైనా క్యాంపులు నిర్వహించే అవకాశం ఉందా, అసలు ఎట్లా ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు అనే విషయాన్ని మనం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
Thank you అండి. నా పేరు doctor Gopalarao, deputy MHO Warangal. So Wardhannapet డివిజన్లో నేను డిప్యూటీగా పనిచేస్తున్నా. సో ఇవాళ 78th Independence day సందర్భంగా నేను ఈ పిహెచ్సికి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఇవాళ ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ ఘనంగా జరుపుకున్నాము. సో ఇందులో భాగంగా మన మండల్లో ఇప్పటివరకు 3 డెంగ్యూ కేసెస్ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో డెత్స్ లాంటివి ఏం లేవు. వాళ్ళకు ప్రికాషనరీ మెజర్స్లో భాగంగా లార్వల్, యాంటీ లార్వల్ స్ప్రేలు అండ్ ఫాగింగ్ లాంటివి చేయడం జరిగింది. సో ఈ మధ్యనే 1 వీక్ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో అన్ని ఇన్స్టిట్యూషన్లు క్లీన్ చేయడము, పరిసరాలను పరిశుభ్రం చేయడము, మళ్ళీ ప్లాంటేషన్ చేయడము, ఆ విధంగా చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైతే ఫీవర్స్ ఉన్నాయో, వివిధ గ్రామాల్లో ఫీవర్స్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళ కోసం మేము మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసి ఫీవర్ సర్వేలు, హాస్పిటల్ క్యాంప్స్ చేయించడం జరిగింది. సో ఎలాంటి ఇబ్బందులు అయితే ప్రస్తుతానికి లేవు. సో మలేరియా కేసెస్ కూడా 1 మిగులున్నాయి. ఇంకా అన్ని హాస్పిటల్లో, స్కూల్స్లో కానివ్వండి, హాస్పిటల్లో కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మేము ఈ వర్షాకాలం ఈ యొక్క 1-2 మంత్స్ ఈ సీజన్ ఉంటుంది కాబట్టి సీజనల్ సంబంధించిన ఎలాంటి జబ్బులు కూడా రాకుండా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. Thank you.
సీజనల్కి సంబంధించి
అందరికీ మొదటిగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు జరుగుతున్న సీజనల్ ఎపిడమిక్స్ మీద మేము దృష్టి సారించి ప్రతి ఒక్క విలేజెస్లో కానీ, హాస్టల్స్లో కానీ, స్కూల్స్లో కానీ మేము మెడికల్ క్యాంప్స్ సార్ చెప్పినట్టు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్స్ అందజేయడం జరుగుతుంది. మన దగ్గరకు వచ్చిన వాళ్ళ ప్రెగ్నెన్సీ కేసెస్, ఏఎన్సీ కేసెస్ని కూడా దృష్టి సారించి వాళ్ళని కూడా మేము చూడడం జరుగుతుంది. హై రిస్క్ కేసెస్ ఏమైనా ఉంటే అప్పుడు హయ్యర్ హాస్పిటల్స్కి మేము రిఫర్ చేస్తున్నాము. ప్రతి ట్యూస్డే మాకు ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ జరుగుతుంది. అక్కడ మేము ప్రతి ఒక్క మహిళకి ఎవరికైతే ఏం ఇబ్బంది, అనీమియా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి రక్త పరీక్షలు, తగినంత పరీక్షలు మేము అడ్వైస్ చేసి వాళ్ళకి పరీక్షలు కూడా అందిస్తున్నాము. వాటికి తగిన మెడిసిన్స్ మేము మాత్రమే. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అయ్యేలాగా మేము ప్రతి టార్గెట్ని ఫినిష్ చేయడానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం. Thank you. నా పేరు doctor Jyotsna, AYUSH medical officer, Parvathagiris.
ఇది విషయం అండి. అంటే సీజనల్కి సంబంధించి ఈ దోమల వల్ల కావచ్చు, మురికి నీళ్ళు, వ్యర్థాల నిల్వల వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. అలాగే నిరంతరం ఎప్పటికప్పుడు ప్రజలను అవేర్నెస్ చేస్తూ క్యాంపులు నిర్వహిస్తూ, కాలేజ్ స్కూల్స్లలోనూ హాస్టల్స్లోనూ క్యాంపులు నిర్వహిస్తూ వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళకు అవగాహన కల్పిస్తూ మన సకాలంలో మందులు అందిస్తున్నాం. ఆరోగ్య సేవలు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని మనకు డిప్యూటీ DM&HO Gopalarao sir గారు చెప్పడం జరిగింది. అలాగే ఆయుష్ డాక్టర్ జ్యోత్స్న గారు చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సురేష్తో శ్రీనివాస్.